హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మీ ముందుకైతే నేను ఒక ఇంపార్టెంట్ విషయం తీసుకొచ్చాను. ఇది ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. ఎందుకంటే పిల్లల్ని అమెరికా పంపించిన తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే అమెరికా వెళ్ళిన విద్యార్థులు కావచ్చు, లేదంటే ఇప్పుడు అమెరికా వెళ్దాం, ప్రజెంట్ అమెరికా వెళ్దాం అనుకునే వాళ్ళు కానివ్వండి, లేదంటే అమెరికా పంపిద్దాం అనుకున్న తల్లిదండ్రులు కానీ, ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరూ ఒక్కసారి వినండి. విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని న్యాయబద్ధంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. న్యాయంగా, మళ్ళీ కూడా చెప్తున్నా నేను, న్యాయంగా కామెంట్స్ పెట్టండి. ప్రతి ఒక్కరు ఎవరి అభిప్రాయాలు వాళ్ళైతే కామెంట్స్ పెట్టండి. ఎందుకు నేను ఈ రోజు ఇంతగా అడుగుతున్నాను, ఈ వీడియో చేస్తున్నాను అంటే, మన ఛానల్లో కూడా చాలా వీడియోలకి కామెంట్స్ అయితే ఇదే పెడుతున్నారు. అంటే సేమ్ కాకపోయినా కొంచెం దగ్గరగా ఉన్న కామెంట్స్ పెడుతున్నారు ఈ మధ్య కాలంలో. అంటే నేను మొన్న ఒక వీడియో పెట్టాను, ఆ రూమ్ లో ఉన్న పిల్లల్ని, అంటే రూమ్ లో ఉన్న పిల్లల్ని కూడా డోర్ కొట్టి తీసుకెళ్తున్నారు అన్న ఒక వీడియోకి ఒకళ్ళు కామెంట్స్ పెట్టారు. అసలు మీరు అమెరికా పోవటం వల్లే కదా ఈ తిప్పలంతా, అసలు మీరు మిమ్మల్ని ఎవరు అమెరికా పోమన్నారు అంటే మనకి ఇండియాలో లేదా, అంటే ఇండియాలో బతకడానికి మీకు జాబులు లేవా, లేకపోతే అవకాశం లేదా? ఎక్కడెక్కడ ఉన్న కంట్రీలు అన్నీ కూడా ఇండియా వైపే చూస్తున్నాయి. ఇండియా వైపు చూసేటప్పుడు మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం వచ్చింది అంటే ఇదే కామెంట్స్ చాలా మంది పెడుతున్నారు, మనకి చాలా మంది పెడుతున్నారు సేమ్ కామెంట్స్. అలానే ఇవాళ ఒక టీవీ ఛానల్లో కూడా ఒక డిబేట్ జరిగింది. ఆ డిబేట్ లో కొంతమంది మేధావులు, కొంతమంది స్టూడెంట్స్ కూర్చొని ఆ డిబేట్ లో కూడా వాళ్ళు ఇలానే సేమ్ ఇదే డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్ లో కొంతమంది స్టూడెంట్స్ కూడా ఇదే దీన్నే తీసుకొచ్చారు సేమ్. అసలు అమెరికా వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది స్టూడెంట్స్ అంటే, మనకి ఇక్కడ ఇండియాలోనే బానే ఉంది కదా, ఇండియాలో బాగున్నప్పుడు ఇక్కడ చదువుకొని మీరు అంత దూరం వెళ్ళి వాళ్ళ తెలివితేటలు తీసుకెళ్లి ఏరే దేశానికి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, మన ఇండియాలోనే వాళ్ళు ఉండి మన తెలివితేటలని మన దేశానికి వాళ్ళు ఉపయోగపెడితే మన దేశమే డెవలప్ అవుతుంది కదా, మన కంట్రీ కూడా బాగుపడుతుంది కదా అని చెప్పేసి అక్కడ ఆ స్టూడెంట్స్ అడగటం జరిగింది. సేమ్ ఇదే ఇప్పుడు అక్కడ ఆ స్టూడెంట్స్ ఏదైతే అడిగారో ఇదే మనకి కామెంట్స్ కూడా సేమ్ ఇదే వస్తుంది. చాలా వీడియోలకి చాలా కామెంట్స్ వచ్చినాయి ఇలా. అసలు మిమ్మల్ని ఏరే కంట్రీకి ఎవరు వెళ్ళమన్నారు, వెళ్ళటము మళ్ళీ మీరు అక్కడ జాబులు చేయటం, ఆ జాబులు చేసి ఆ ట్యాక్స్ కూడా మళ్ళీ ఏరే కంట్రీలకు కట్టడం, ఇదంతా ఎందుకు మీ తెలివితేటలు ఇండియాలోనే, అంటే మీరు ఇక్కడ గవర్నమెంట్ డబ్బులతో చదివి ఏరే కంట్రీలకు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, ఇక్కడ అందరూ గవర్నమెంట్ డబ్బులతోటి లోన్లు పెట్టుకొని చదివిన వాళ్ళు ఏమి లేరు. ఎవరికి వాళ్ళు తల్లిదండ్రులు స్వచ్ఛందంగా వాళ్ళ పిల్లలకి డబ్బులు కట్టి చదివించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతేకాదు ఈ పెట్టిన కామెంట్స్ కి చాలా మంది రిప్లై ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఏమని ఇచ్చారంటే, ఇక్కడ ఉద్యోగాలు ఉంటే అసలు అంత దూరం వెళ్లాల్సిన అవసరం ఏముంది, ఇక్కడ ఎవరు ఇస్తున్నారు ఉద్యోగాలు, మీరేమన్నా ఇస్తారా చెప్పండి మేము వస్తాము అని మళ్ళీ వాళ్ళు రిటర్న్ వాళ్ళని అడగటం అని జరిగింది. అడిగినప్పుడు మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఇచ్చారు వాళ్ళకి రిప్లై. ఏమని ఇచ్చారంటే, అంటే ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఎవరిస్తున్నారు అంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఉంటున్నారు కదా, మీకు మాత్రమే ఇక్కడ ఉండటం ఇష్టం లేక అంత దూరం వెళ్తున్నారు, మళ్ళీ ఇక్కడ లేవు అని చెప్తున్నారు అని వాళ్ళు మళ్ళీ అడగటం జరిగింది. నిజంగా ఇక్కడ జాబులు ఉన్నాయా? నిజంగా ఇక్కడ జాబులు ఉన్నా కూడా వెళ్తున్నారా పిల్లలు? అలానే తల్లిదండ్రులు కూడా పంపిస్తున్నారా? అంటే మీ పిల్లల్ని ఇక్కడ ఉంచుకోవటం ఇష్టం లేక పంపిస్తున్నారా? ఏది వాస్తవం అదైతే మీరైతే కామెంట్స్ లో పెట్టండి, ఏది వాస్తవం అన్నది. ఇప్పుడు నాకు తెలుసు కూడా ఇక్కడ జాబులు లేవని అనుకుంటున్నాను. ఎందుకంటే జాబులు ఉంటే అంత దూరం ఏం పంపించాల్సిన పని లేదు. ఎందుకంటే ఎవరు పంపించరు తల్లిదండ్రులు, ఎవరు పిల్లలు అంత దూరం పంపించాలి, అయ్యో మా పిల్లలు మాకు దూరంగా ఉండాలని ఎవరు అనుకోరు. ఎవరి పిల్లలు వాళ్ళకి అందుబాటులో ఉండాలి అని అనుకుంటారు, అందుబాటులో ఉండాలని అనుకుంటారు. ఎంత ప్రేమగా పెంచుతారు పిల్లల్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులకు తెలుసు. అంత ప్రేమగా పెంచి పిల్లలు అంత దూరం పంపించి వాళ్ళ అంటే ఇది చెప్తే అర్థం కాదు, ఆ బాధ పడే వాళ్ళకి మాత్రమే తెలిసిద్ది. ఎవరి పిల్లలు వాళ్ళకి అందుబాటులో ఉంటే రోజు ఆప్యాయంగా వచ్చి కూర్చుని మాట్లాడటం, లేదంటే ఏదన్నా అవసరానికి బయటికి వెళ్ళి తీసుకురావాలన్నా, లేదు ఇంట్లో ఏదన్నా కొంచెం వాళ్ళకి సాయం చేయాలన్నా చాలా ఉంటది పిల్లలు అందుబాటులో ఉంటే. అది అందుబాటులో లేరనుకోండి ఆ తల్లిదండ్రులకి ఎంత నరకో తెలుసు నాకు కూడా. కాకపోతే ఏంటంటే చాలా మందికి ఇవన్నీ తెలవక ఏదేదో కామెంట్స్ పెడతారు. పిల్లలు అంత దూరం పంపించినట్టే సరదా కోసమో గొప్పల కోసమో కాదు, వాళ్ళ లైఫ్ బాగుంటదని పంపిస్తారు. ముందు మెయిన్ నేను నా అభిప్రాయం ఇది, పిల్లల్ని అంత దూరం పంపిస్తున్నారు అంటే వాళ్ళ లైఫ్ బాగుంటది అని పంపిస్తారు. ఎందుకంటే ఇక్కడ నెలకి 30,000 లేకపోతే 20,000 25,000 తీసుకొచ్చుకొని వాళ్ళు నెల మొత్తం కష్టపడ్డా కూడా కనీసం వాళ్ళు ఇంట్లో తినటానికి ఉండటానికి కూడా సరిపోని పరిస్థితి. ఎందుకంటే ఇవాళ ఉన్న రేట్లు, ఇంటి రెంట్లు కావచ్చు, గ్యాస్ కావచ్చు, కరెంటు బిల్లు, కూరగాయలు కానివ్వండి, ఏదైనా అన్ని లెక్క చూసుకున్నామంటే కనీసం ఏం తినేటట్టు లేదు, ఏమి ఉండేటట్టు కూడా లేదు. ఇంటికి కరెంటు బిల్లే మినిమం బిల్లు 500 వస్తుంది. అదే ఏ మాత్రం మనం ఏసీ వేసుకున్నాము అంటే 2,000 కరెంటు బిల్లు తక్కువ రాదు. 2,000 కరెంటు బిల్లు కానివ్వండి, కూరగాయలు, గ్యాస్ బండ, ఇంటి రెంట్లు, ఇవన్నీ లెక్క చూసుకుంటే జీవితాంతం వాళ్ళు ఒక కారు కొనుక్కోలేరు, ఒక హౌస్ కట్టుకోలేరు. ఇది ఇలా ఉంది అంటే మళ్ళీ రేపు ఇంకో పెద్ద సమస్య, మ్యారేజ్ అయిందంటే పిల్లల్ని స్కూళ్ళకి పంపించాలి. స్కూల్కి పంపించాలంటే యూకేజీకి ఎల్కేజీకి 50,000 కడతారా, 1,00,000 రూపాయలు కడతారా అన్నట్టుంది స్కూళ్ళ పరిస్థితి. అలా కాకుండా పెట్రోల్ అంటే రోజు ఎంత లేదన్నా వెహికల్ తీయాల్సిందే కదా, వెహికల్ తీస్తే పెట్రోల్ ఖర్చు ఎంత వస్తుంది, ఇవన్నీ లెక్క చూసుకొని వీళ్ళు ఇక్కడ ఏం బాగుపడతారు, ఏం ఉంటారు అన్న ఉద్దేశంతో అక్కడికి ఏరే కంట్రీకి వెళ్తే ఎంతో కొంత లైఫ్ సెటిల్ అయిద్ది అన్న ఉద్దేశంతో వెళ్తున్నారు. ఇది ఎన్నాళ్ళు ఉన్నా కూడా ఇలానేనా అని అనుకున్న వాళ్ళు కొంతమంది వెళ్తారు, లేదంటే టాలెంట్ ఉన్నోళ్ళు వెళ్తారు, లేదంటే అవకాశం ఉన్నోళ్ళు వెళ్తారు. వాస్తవంగా అవకాశం ఉన్నోళ్ళు వెళ్తారు నాకు తెలుసు, ఎందుకంటే అందరికీ అవకాశం కూడా రాదు. ఇది కూడా ఒక లక్ అనుకోవాలి, అవకాశం రావటం కూడా ఒక లక్ అనుకోవాలి. ఇప్పుడు అవకాశం వస్తే నిజంగా ఏ స్టూడెంట్స్ ఆగరు, ఇక్కడ అందరూ ట్రై చేస్తానే ఉన్నారు. ఆ ట్రై చేసిన వాళ్ళు కొంతమందికి రాక వాళ్ళు ఆగుతున్నారు, కొంతమందికి వచ్చి వెళ్తున్నారు. అంతేగాని దీనికి ఎవరిని మనం తప్పు పట్టకూడదు. వాస్తవంగా ఇక్కడ జాబులే కనుక ఉంటే వాలంటరీ పోస్టులు చేయాల్సిన అవసరం లేదు కదా. ఆ పిల్లలు ఏమన్నా 10th class లోపు చదివిన పిల్లల వాలంటరీ జాబులు చేసిన వాళ్ళు లేదు కదా. వాలంటరీ జాబులు ఏంటి, నిన్నటిదాకా ఆ పల్లెటూళ్ళలో ఇది అంగన్వాడీ పోస్టులు చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఏమన్నా 10th class లో చదువుకున్న వాళ్ళు ఉన్నారా? ఏం కాదు కదా, వాళ్ళ చదువు తగ్గ జాబ్ ఎవరు చేయట్లా. అలాంటప్పుడు వెళ్దాం అనుకుంటారు వాళ్ళకి ఒక అవకాశం వస్తే. ఇది నా అభిప్రాయం, మీ అభిప్రాయాలు కూడా మీరు చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను నేను. అమెరికాలో ఒక స్టూడెంట్ ఆత్మహత్య చేసుకున్నాడు, సూసైడ్. ఎందుకు చేసుకున్నాడు? ఆ అబ్బాయి దగ్గర ఉన్న పాస్పోర్ట్ ని ఐసోళ్ళు తీసుకున్నారు అంటున్నారు. అంటే అక్కడికి వచ్చిన మిలిటరీ ఉంది కదా, ఆ మిలిటరీ వాళ్ళు ఆ అబ్బాయి పనిచేసే దగ్గరకు వచ్చి ఆ అబ్బాయితో పాటు, అంటే ఆ అబ్బాయి కోసం రాలేదు వాళ్ళు, వాస్తవంగా ఏరియా వాళ్ళ కోసం వచ్చి ఆ ఏరియా వాళ్ళు అంటే ఏరియా వాళ్ళతో కలిసి ఆ అబ్బాయి ఉంటే ఏరియా వాళ్ళ కోసం వచ్చినప్పుడు ఈ అబ్బాయిని కూడా అక్కడ ఉన్నాడు కాబట్టి సహజంగా ఎవరైనా అడుగుతారు. వచ్చారంటే అక్కడ ఎవరెవరు తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక వరుసను అందరినీ అడగటం మొదలు పెడతారు. అడగటం మొదలు పెట్టినప్పుడు ఈ అబ్బాయి కొంచెం టెన్షన్ పడి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు అడిగిన దానికి సమాధానం కూడా కరెక్ట్గా చెప్పకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఏ టెన్షన్ అనేది మొదలైంది, ఎవరికైనా వస్తుంది అది సహజంగా. ఎందుకంటే దేశం కాని దేశంలో ఉంటున్నారు, ఊరు కాని ఊళ్ళో ఉంటున్నారు అంటేనే కొంచెం టెన్షన్ మొదలైంది. ఆ అబ్బాయి మామూలుగానైతే ఏమి ఇల్లీగల్ గా ఏమి ఉండట్లే, ఆ అబ్బాయి లీగల్ గానే ఉంటున్నాడనే చెప్తున్నారు. లీగల్ గా ఉండే అబ్బాయిని పాస్పోర్ట్ ఎందుకు తీసుకున్నారు అంటే వాళ్ళు అక్కడ దాకా వచ్చినప్పుడు తీసుకుంటారని నేను గత వీడియోలో కూడా చెప్పా. ఎందుకంటే ఇప్పుడు మీరు లీగల్ గా ఉన్నా కూడా వాళ్ళంటూ వస్తే మీ రూమ్ దాకా వచ్చినా లేదంటే మీరు పనిచేసే ఆఫీస్ దాకా వచ్చినా కూడా అక్కడ ఉన్న వాళ్ళు అందరి దగ్గర తీసుకుంటారు, మీరు లీగల్ గా ఉన్నా కూడా అని చెప్పాను నేను గత వీడియోలో కూడా చెప్పా. కానీ నేను చెప్తే కొంతమంది ఏమన్నారంటే మీరు ఎందుకు మరీ భయపెడుతున్నారు అన్నారు. భయపెట్టట్లా, నేను ముందు జాగ్రత్త కోసం చెప్తున్నా, జాగ్రత్త పడండి అని. అలా వాళ్ళు తీసుకున్న తర్వాత అడగటం, వాళ్ళు ఆ పాస్పోర్ట్ ని వాళ్ళు తీసేసుకోవటం జరిగింది. అందుకని అబ్బాయి మరి ఏమా ఇంకా అనుమానం పెనుభూతం అన్నట్టు ఇంకా అబ్బాయికి ఏం ఆలోచన వచ్చిందో ఏమో, అబ్బాయి అయితే సూసైడ్ చేసుకున్నాడు. ఆ కొడుకును పోగొట్టుకొని పుట్టెడు దుఃఖంలో ఉంటే ఆ తల్లిదండ్రులు వాళ్ళకి సానుభూతి చెప్పంది కాక ఇంకా మీ పిల్లలు అక్కడ అట్టా, మీ పిల్లలు ఇక్కడ ఇట్టా అని మాట్లాడటం నేనైతే విన్నాను. అదేం మాట్లాడుతున్నారంటే తను, మీరు అంత దూరం వెళ్ళి అక్కడ పార్ట్ టైం జాబులు ఎలగబెడతారు, ఆ ఎలగబెట్టేదో ఇక్కడే ఎలగబెట్టవచ్చు కదా. అంటే మీరు ఇక్కడ అంటే మీరున్న చోట ఎక్కడైతే ఉంటారో మీరు అక్కడే ఇలాంటి పార్ట్ టైం జాబులు చేసుకోవచ్చు కదా. అంటే ఇక్కడ చేసుకోవడానికి మీకు చిన్నతనాలు, ఈగోలు, అదే అక్కడైతే ఎవరు చూడలేదు కదా అని చెప్పేసి అక్కడ చేస్తా ఉంటారు. అక్కడ మాత్రం మీరు పార్ట్ టైం జాబులు అంటే ఏం చేస్తున్నారు? బర్గర్ షాపుల్లోనో లేకపోతే జొమాటోలో లేకపోతే పేజాలు బర్గర్లు డెలివరీ లేదంటే ఫుడ్ డెలివరీ కదా మీరు చేసేది, అదేదో ఇక్కడ చేసుకోవచ్చు కదా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అతను కూడా అదే అన్నాడు. కానీ ఇక్కడ కనుక అంటే ఇప్పుడు మీ అందరి డౌట్ ఓకే, అదే ఇక్కడ కనుక అలానే జొమాటోలోనో ఫుడ్ డెలివరీయో లేకపోతే రిలయన్సో లేకపోతే బెస్ట్ ప్రైజో లేదంటే డీమార్టో ఎక్కడోసారి చేస్తా ఉంటారు. కరెక్టే. చేస్తా ఉంటే వీళ్ళు లైఫ్ లాంగ్ అదే జీతానికి పనిచేయాలి కదా, అంటే అదే శాలరీ. వాళ్ళకి 20,000 ఇస్తే 20,000, లేదా 15,000 ఇస్తే 15,000, లేదంటే 30,000 లోపే ఉంటది కదా. పైగా ఇక్కడ ఇలా ఫుడ్ డెలివరీ ఇస్తే లైఫ్ లాంగ్ ఫుడ్ డెలివరీ ఇచ్చుకుంటూ కూర్చోవాలి. అంటే ఇప్పుడు అమెరికాలో అలా కాదు కదా, వాళ్ళకి ఆ మధ్యలో అంటే ఒక వాళ్ళు చదువుకునే నేపథ్యంలో ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు మహా ఉంటే ఒక సంవత్సరం చేస్తారు ఆ పని. ఆ తర్వాత ఆ పని చేయాల్సిన అవసరం లేదు కదా. ఆ పని చేయకుండానే వాళ్ళకి ఒక జాబ్ అంటూ వస్తాయి. జాబ్ వస్తే ఆ జాబ్లో లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుంటా ఉంటారు. అంతేగాని లైఫ్ లాంగ్ అమెరికా పోయి పార్ట్ టైం జాబ్ చేద్దామని ఎవరు అనుకోరు కదా. ఇదండి ఇవాళ డిస్కషన్. డిస్కషన్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. Thank you అండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.